జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. కుటుంబం మొత్తం మీద లేదా మీరు నివసిస్తున్నటువంటి గృహం మీద తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటే మీరు ఎన్నో రకాలైనటువంటి తాంత్రిక సంబంధమైనటువంటి వస్తువుల్ని ఇళ్ళ కడుతూ ఉంటారు. ఇక నిక్షేపంగా ఇవేవి మీరు ఉంచినా ఉంచకపోయినా మీ సింహద్వారం బయట వైపుగా ఒక విశేషవంతమైనటువంటి ఇనుప మేకును కొట్టండి. ఆ ఇనుప మేకుకి మహాకాలభైరవ రక్షణ కట్టి అనునిత్యం కూడా ధూపం వేస్తూ ఉండండి. మీ ఇంటి ప్రాంగణం మీద, మీ ఇంటి యజమాని మీద, మీ కుటుంబం మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఇంట్లో గృహదోషాలు, వాస్తు దోషాలు, ఏదో తెలియని నకారాత్మకమైనటువంటి శక్తి ఇంట్లో ఉన్నట్టు ఎన్నో రకాలైనటువంటి ఆందోళనలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో తీవ్రమైనటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇంట్లోకి వెళ్ళగానే శరీరం ఏమీ బాగోదు, ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి శరీరంలో. దీనికి కారణాలు మనకు అర్థమవ్వవు. నకారాత్మకమైనటువంటి శక్తులు మన ఇంటి ప్రాంగణంలో ఉన్నప్పుడు ఆ కుటుంబ యజమాని లేదా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యంలో తీవ్రమైనటువంటి ఇబ్బందిని, మార్పును మనం చూస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళు ఇంటి నుండి బయటికి రాగానే వాళ్ళ మనసు, ఆలోచనలు, శరీరం అన్ని చక్కగా ఉంటాయి. మళ్ళీ ఇంటి ప్రాంగణానికి వెళ్ళగానే ఇలాగవుతూ ఉంటాయి. దీనికి ప్రధాన కారణం ఏదో తెలియని నకారాత్మకమైన శక్తి. ఏ ఇంటి సింహద్వారం పైన మహాకాల భైరవ రక్షణ విశేషంగా మనం ఉపయోగిస్తామో, మహాకాల భైరవ రక్షణ కట్టి అనునిత్యం ధూపం వేస్తూ ఉంటామో, ఇక ఆ ఇంట్లోకి నకారాత్మకమైనటువంటి శక్తులు ఏవి కూడా వచ్చే అవకాశం లేదు. అలాగే వాస్తు సంబంధమైనటువంటి విషయాల్లో ఎన్నో కొన్ని చిన్న చిన్న లోపాలని మనం చూస్తూ ఉంటాం. ఈ వాస్తు లోప సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల కూడా ఆర్థిక నష్టం, ఆరోగ్య నష్టం, వ్యవహారంలో మనం ఏ ప్రయత్నాలు కొనసాగిస్తున్నా పనులు అవ్వకపోవటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో కూడా కాలభైరవ రక్షణ సింహద్వారం బయట వైపు కట్టినట్టయితే ఆ వాస్తు సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి ఆ లోపాన్ని దాన్ని సవరించటం, శూన్యం చేయటం జరుగుతుంది. తత్కారణంగా చెడు ప్రభావాల యొక్క తీవ్రత తప్పనిసరిగా మనకు తగ్గేటువంటి అవకాశం.